Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చి మన షాప్ అడ్రస్ వచ్చి <coughs> sorry Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతామండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చి కాంజీవరం టిష్యూ పట్టు శారీస్ అండి. ఇవైతే కొత్త మోడల్ అయితే ఏం కాదు, మనం ఆల్రెడీ చూసిన పాత మోడలే, కానీ క్వాలిటీ బేస్డ్ అండి. నేను ఏంటనే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి మన కస్టమర్స్కి ఉన్నటువంటి డౌట్ క్లారిఫై చేద్దాము. ఇవైతే సూక్ష్మ లోపాలు కాదండి, ఫ్రెష్ శారీస్ అన్నమాట. ఇది వచ్చి పళ్ళు పాట అండి. ఒక్కసారి ఫినిషింగ్ చూడండి, షైనింగ్ చూడండి. నిజంగా నాకు క్వాలిటీ నచ్చి ఓల్డ్ మోడల్ అయినా కూడా తీసుకున్నానండి. అంటే ఇంకా కొంతమంది కట్టుకోవాలి అనుకునే వాళ్ళ కోసము. అలాగే వచ్చి ఇందులో ఇంకొక స్పెషల్ కూడా ఉందండి. ఫస్ట్గా వచ్చి ఇవి సూక్ష్మ లోపాలు కాదు, ఫ్రెష్ శారీస్. అలాగే క్వాలిటీ వచ్చేసి మనకి full of tissue, Kanjeevaram tissue వస్తుంది. అంటే ఏంటంటే ఫుల్ షైన్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా ఏంటంటే భలే డాజిలింగ్ గా ఉందండి శారీ అయితే మాత్రం. ఒక్కసారి చూడండి, మీరు కూడా అసలుకి మిస్ అవ్వరు. చాలా డాజిలింగ్ ఉంది. అలాగే వచ్చి వెయిట్ లెస్ అండి ఫస్ట్గా, కానీ కొంచెం నిలబడుద్దండి. ఎందుకంటే ఇది టిష్యూ అంటేనే కొంచెం నిలబడుద్ది, కొద్దిగా నిలబడుతుంది. మనం చెప్పిన మాట కొద్దిగా అయితే వినదు. బట్ కానివ్వండి, కంచి బోర్డర్స్ అన్నీ కూడాను కంచి బోర్డర్స్, క్వాలిటీ అసలు టూ గుడ్ అండి. చాలా లైట్ వెయిట్ అనమాట. అంటే ఏంటంటే మినిమం వెయిట్, మరీ సిల్క్ చీరలా కాదు కానండి, కొంచెం మినిమం వెయిట్. ఇంకొక స్పెషల్ కూడా ఉంది, నేను చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి ఓపెన్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్, అంటే ఏంటంటే హ్యాండ్స్ వర్క్ కూడా మనకి మగ్గం వర్క్ వచ్చేస్తుంది. ఇప్పుడు అందరూ మగ్గం వర్క్ మగ్గం వర్క్ మగ్గం వర్క్ అంటున్నారు కదండి. సో ఇదిగో మనకి హ్యాండ్స్కి అయితే ఇదిగోండి ఇట్లాగా చక్కగా వర్క్ వచ్చేస్తుంది, మగ్గం వర్క్ అనమాట. ఇదిగోండి ప్రతి ఒక్క చీరకి అంతేనండి. ఇవన్నీ అయితే నేను ఓపెన్ చేయట్లే, ఎందుకంటే ఇవన్నీ ఫ్రెష్ శారీస్. సేమ్ ఇలాగే ఉంటుందండి, ఈ ప్యాటర్న్లోనే ఉంటాయి మనకి పళ్ళులు కానీ శారీ కానీ బ్లౌజ్ కానీ సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. ఓపెన్ చేయకుండా ఉన్న కలర్ కాంబినేషన్స్, డిజైన్ కాంబినేషన్స్ నేను నీకు చూపిస్తాను. మీరైతే మాత్రం చూసేయండి, నచ్చింది తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది బల్క్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. అంటే ఒకే కలరు అంటే మనకి యూనిఫామ్ శారీస్గా తీసుకోవాలనుకునే వాళ్ళు, కాకపోతే డిజైన్ అయితే సేమ్ రాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఉంది గ్రీన్ కలర్, గ్రీన్ కలర్లో వేరే వేరే డిజైన్స్ కావాలంటే వస్తాయి. ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఇస్తాను, ఇరవై చీరలు కావాలన్నా ఇస్తాను, ముప్పై చీరలు కావాలన్నా ఇస్తాను. సో అట్లా అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఇదిగోండి ఇది ఒక డిజైన్ అనమాట, గ్రీన్ కలరు. ఒక్కసారి చూడండి ఫస్ట్గా. ఇదిగోండి ఇది వచ్చి ఇది ఒక డిజైను, ఇది బ్లౌజ్ పార్ట్, ఓకే కదండి. అలాగే వచ్చేసి ఇది ఒక డిజైను, ఇది వచ్చేసి మనకి blouse part. Okay, next one అండి. ఇది ఒక డిజైన్ అండి. అంటే I mean ఇది ఇది ఒకే డిజైన్ అవ్వచ్చు, బట్ నేను నేనేంటంటే సెలెక్టెడ్గా తెచ్చానమాట. ఇంకా స్టాక్ అయితే గోడంలో చాలా ఉంది, మీకు కావాలంటే చెప్పండి. అట్లా వద్దండి, ఆగండి ఒక్క నిమిషం, కనపడదు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇట్లా వేయండి.
ఇంకా వేరే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైను. ఏంటంటే నేను బ్లౌజ్కి ప్రిఫరెన్స్ ఇచ్చానండి, ఎందుకంటే ఇది వర్క్ నీట్గా ఉంది, అందుకని చెప్పి డిజైన్ కన్నా కూడా బ్లౌజ్ వర్క్ నీట్గా ఉందని చెప్పని తీసుకున్నాను. ఓకే, ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, వర్క్ బాగుంది చూడండి ఒకసారి. అట్లా అనమాట. కాకపోతే సేమ్ డిజైన్ రాదండి, సేమ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. కావాలంటే చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది ఒక డిజైను, రెడ్ కలర్, ఇది ఒక డిజైన్ కదండి. ఇదిగోండి, ఇది ఒక డిజైను. దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇదనమాట. నాకు టిక్ చేసి పెట్టండి శారీస్. I mean ఏంటంటే మీరు తీసుకునేది, ఎందుకంటే మనం ఓపెన్ చేయట్లేదు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి టిక్ చేయండి. ఈ ఈ కలర్ కావాలి, ఇది కావాలి అని చెప్పని. ఇదిగోండి శారీ డిజైన్ వచ్చేసి ఇదండి, బార్డర్ ఇది, సారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి, అది అది ఒక్కసారి పళ్ళు అది చూపించండి ఒకసారి. ఒక్క నిమిషం చెప్తా ఉండండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఈ డిజైన్ అనమాట, గ్రీన్ కలరు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇది డిఫరెంట్గా ఉందండి కలరు, చాలా చాలా బాగుంది చూడండి. ఊరిక జస్ట్ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు మొత్తం అక్కర్లేదండి, పళ్ళు వరకు చాలు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. ఓకేనా అండి, పట్టుకోండి ఒకసారి. పట్టుకో. ఇదిగోండి, ఇది మొత్తం కూడా శారీ క్వాలిటీ అయితే మాత్రం ఇదిగోండి చూడండి, షైనింగ్ కానీ సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్. మర్చిపోయానండి ప్రైజింగ్. కొలత వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుందండి శారీ.
శారీ బ్లౌజ్.
బ్లౌజ్ అయితేనేమో ఎయిటీ టూ ఎయిటీ పాయింట్స్ అండి, నైంటీ పాయింట్స్ దాకా లేదు, ఎయిటీ ఉంది పక్కా. వర్క్ కంపల్సరీ ఉంది. అలాగే వచ్చి six fifty rupees plus shipping extra అండి, ఆరు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. చాలా బాగుంది చూసుకోండి. ఓకే, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.